మీరు ఫేర్వెల్ అనుకోండి ఈరోజు, ఎందుకంటే సారు మంచి సహృదయంతో మీకు ప్యాడ్స్ అంది అందిస్తున్నాడు. ఎందుకు అందిస్తున్నాడు? మీ ఎగ్జామ్స్ మంచిగా రాయమని, మీ భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి ఆ, మంచి మనసుతో మీకు అందిస్తున్నాడు. మీరు దాన్ని వాటిని సద్వినియోగం చేయాలి. అదే ప్యాడ్స్ మీద మీ పేపర్స్ మంచిగా రాయాలి, మంచి మార్క్స్తో పాస్ కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన నరేష్ గారు నిజంగా ఒక మంచి ఆలోచన వచ్చింది అని అనుకోవచ్చు.
కొల్లాపూర్ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలా. మీరు విద్యార్థులు రేపటి భావి భారత పౌరులు కాబట్టి ఏదైనా విద్యార్థి దశ నుంచే మొదలవుతుంది కాబట్టి మీరు ఎంత దృఢ లక్ష్యంతో మంచి చదువు మీ దృక్పథాన్ని పెంపొందించే మన ప్రధానోపాధ్యాయులకు మరియు మీ తల్లిదండ్రులకు కూడా మీరు పేరు తీసుకురావాలా. అలాంటి మీరు విజయవంతంగా ఎగ్జామ్ రాయడానికి మీకు మీకు ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే కూడా మా టీం కానీ మా మిత్ర బృందం ఎప్పుడు మీకు రెడీ ఉంటుంది. మీరు ఎగ్జామ్ రాసి బాగా స్టేట్ ర్యాంకు, జిల్లా ర్యాంకు, మండల ర్యాంకు, గ్రామంలో కూడా మంచి ఉత్తమమైన ర్యాంకులు తీసుకొద్దామనే లక్ష్యంతో మీరు ఎగ్జామ్ రాయాలా. మీరు మీరు ఆ విధంగా రాష్ట్రాలకు గ్రామానికి మంచి పేరు తీసుకురావాలా. మీరు విద్యార్థులు రేపటి భావి భారత పౌరులు కాబట్టి ఏదైనా విద్యార్థి దశ నుంచే మొదలవుతుంది కాబట్టి మీరు ఎంత దృఢ లక్ష్యంతో మంచి చదువు మీ దృక్పథాన్ని పెంపొందించే మన ప్రధానోపాధ్యాయులకు మరియు మీ తల్లిదండ్రులకు కూడా మీరు పేరు తీసుకురావాలా. అలాంటి మీరు విజయవంతంగా ఎగ్జామ్ రాయడానికి మీకు మీకు ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే కూడా మా టీం కానీ మా మిత్ర బృందం ఎప్పుడు మీకు రెడీ ఉంటుంది. మీరు ఎగ్జామ్ రాసి బాగా స్టేట్ ర్యాంకు, జిల్లా ర్యాంకు, మండల ర్యాంకు, గ్రామంలో కూడా మంచి ఉత్తమమైన ర్యాంకులు తీసుకొద్దామనే లక్ష్యంతో మీరు ఎగ్జామ్ రాయాలా. మీరు మీరు ఆ విధంగా.